అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం స్పెషల్ sweet కింద payasam చేస్తున్నాం. payasam అంటే ఎవరైనా ఒక తెల్లటి బియ్యంతోనే మాత్రం లేకపోతే ముడి బియ్యంతో మాత్రమే చేసుకుంటాం. ఈరోజు స్పెషల్గా 5 రకాల వరి ధాన్యాలని ఉపయోగిస్తున్నాం. 3 రకాల రెడ్ రైసులు, చాలా చాలా పోషకాలు ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి రెడ్ రైస్లో. అట్లాగే బ్లాక్ రైస్, ఐదవది ఫ్రాగ్రెంట్ బ్రౌన్ రైస్. ఈ 5 రకాల ధాన్యాలు రవ్వగా చేసి ఆ రవ్వని పాలు పోసి ఉడికించిన తర్వాత తీపి కొరకు చెరుకు పానకం వేస్తున్నాం ఇక్కడ. మరి అలాంటి చెరుకు పానకంతో డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేసి తయారు చేసే ఈ పంచధాన్యాల payasam, ఈ కృష్ణాష్టమి స్పెషల్ sweet ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. పంచధాన్యాల payasam తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: 5 రకాల ధాన్యాల రవ్వ అరకప్పు, పాలు అర లీటరు, చెరుకు పానకం 1 కప్పు, కోవా పావు కప్పు, బాదం స్లైసెస్ 1 టేబుల్ స్పూను, జీడిపప్పు ముక్కలు 1 టేబుల్ స్పూను, కిస్మిస్లు 1 టేబుల్ స్పూను, పిస్తా ముక్కలు 1 టేబుల్ స్పూన్, మేగడ 1 టేబుల్ స్పూను, యాలకు పొడి కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న పంచ వరి ధాన్యాల నూకని ఒక బౌల్లో వేసేసి అందులో నీళ్లు పోసేసి కడిగేస్తాం. నూక కాబట్టి నీళ్ల ద్వారా ఆ నూక పోకుండా జాగ్రత్తగా ఆ నీళ్లను వార్చేసేయాలి. ఆ తర్వాత అందులో నీళ్లు పోసేసి అలా 1-2 సార్లు ఆ రవ్వని క్లీన్ చేసేసుకుంటాం. ఇక Krishnashtami స్పెషల్ sweet payasam తయారు చేయడానికి పొయ్యి మీద పొంగల్ కోసం ఇత్తడి పాత్ర పెట్టాం. అందులో నీళ్లు పోసేసి నీళ్ళల్లో 5 రకాల బియ్యము నూకని అందులో వేసేసి నీళ్ళల్లో కొద్దిగా ముందు వేడెక్కనిస్తాం. అంటే ఈ పాలిష్ పట్టకుండా ముడి ధాన్యాల రవ్వ కాబట్టి కొద్దిగా ఉడకటం పాలలంటే మా చిక్కగా అవుతుంది కాబట్టి ముందు నీళ్ళల్లో ఉడకటానికి ముందు మనం అట్లా చేసుకోవాలి. ఒక మాదిరిగా ఉడికిన తర్వాత అప్పుడు పాలు పోసి అందులో బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఈ పాయసంలోకి మనం తీసుకున్న డ్రై నట్స్ ముక్కల్ని వేపించడానికి ఒక చిన్న బాండి పెట్టేసి అందులో బాదం ముక్కలు, కిస్మిస్లు, జీడిపప్పు ముక్కలు, పిస్తా ముక్కలు, ఈ 4 రకాల డ్రై నట్స్ని కొద్దిగా మేగడ వేసేసి సన్నసక్కి మీద వాటిని దోరగా వేగనివ్వాలి. పాయసంలో చాలామంది ఇవి కొద్దిగా వాడతారు, మరి ఆరోగ్యానికి ఇవి చాలా మంచిది కాబట్టి కొద్దిగా ఎక్కువ మొత్తంలో మనం వాడుకుంటే బాగుంటుంది. అట్లా మేగడలో వేపించటం వల్ల కమ్మదనం వస్తుంది, వీటి విలువలు పోకుండా ఉంటాయి. 5 రకాల ధాన్యాలను ఒక పాలల్లో ఉడికిన తర్వాత అందులో తీపి కొరకు మనం చెరుకు పానకం వేస్తున్నాం. అంటే ఖర్జూరము, తేనె, ఎండు ఖర్జూరం పొడి ఈ మూడింటిని ఎక్కువగా అందరూ వాడుతుంటాం. కానీ ఈసారి స్పెషల్గా చెరుకు రసాన్ని తీసుకొచ్చి మరిగించాక లీటర్ అర లీటర్ అవుతుంది మరిగేసరికి. అప్పుడు చెరుకు పానకం అంటారు. ఆ పానకం ఇందులో వేసేసాం తీపి కొరకు. ఈ payasam కమ్మదనం కోసం కోవా తీసుకుని వేసేసాం. యాలకు పొడి కొద్దిగా, చెరుకు పానకంతో కొద్దిగా ఉడికిన తర్వాత ఇక లాస్ట్లో మనం మేగడలో వేపించుకున్న డ్రైనట్స్ ముక్కలన్నింటినీ అందులో వేసేస్తాం. చూశారు కదా, కృష్ణాష్టమి సందర్భంగా మంచి పోషకాలని మంచి రుచిని అందించే పంచ వరిధాన్యాల payasam. sweet తయారు చేసుకోవటానికి చెరుకు పానకం మీరు ఎప్పుడన్నా తయారు చేసుకోవాలంటే 1 లీటర్ చెరుకు రసాన్ని తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టేసి దాన్ని హాఫ్ లీటర్ అయ్యే వరకు సుమారుగా అంటే ఒక 50% తగ్గాలి. అప్పుడు అది పానకంలాగా అవుతుంది, జిగురు వచ్చేసి. అంటే బెల్లం అంటే 5-6 గంటలు బాగా వండితే తప్ప తయారు కాదు. అంత వేడి చేసినందువల్ల కొద్దిగా తేడాలు ఎక్కువ వస్తుంటాయి మనకి. చెరుకు పానకానికి ఆ తేడాలు ఉండవు, మంచి రుచి వస్తుంది. అందుకని తేనె ఖర్చు తగ్గించాలనుకున్నప్పుడు, ఖర్జూరం పౌడర్ యొక్క ఖర్చు తగ్గించాలన్నప్పుడు చెరుకు పానకంతో స్వీట్లు కూడా ఎట్లా చేసుకోవచ్చు. మరి ఇక్కడ 5 రకాల ధాన్యాలను ఉపయోగించాం కదా. ఈ 5 రకాల ధాన్యాల్లో తీసుకుంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఇది కలర్ఫుల్గా ఈ పంచధాన్యాల payasam ఇట్లా ఉందన్నమాట. ఈ ప్రసాదం ఆరోగ్యకరమైన ప్రసాదం. అందుకని ప్రసాదాలు కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా మనం తయారు చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మనందరం కూడా ఇలాంటి పద్ధతిలో ఇలాంటి పాయసాలు చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.